వీడియోని స్టార్ట్ చేసే ముందు ఎవరైనా ఛానల్ కానీ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసేయండి. నమ్రత శిరోద్కర్, mahesh babu family మొత్తం కూడా ఎప్పుడు టైం దొరికినా కూడా ఎక్కువగా వెకేషన్స్లో టైంని స్పెండ్ చేస్తూ ఉంటారు. అయితే వాటికి సంబంధించిన పిక్స్ని కూడా ఎప్పటికప్పుడు నమ్రత గారు తన సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూ ఉంటారు. రీసెంట్గా వారి ఫ్యామిలీ మొత్తం స్విట్జర్లాండ్కి టూర్కి వెళ్ళారు. అయితే వాటికి సంబంధించిన పిక్స్ని నమ్రత గారు ఎప్పటికప్పుడు షేర్ చేస్తున్నారు. అయితే ఈరోజు అంటే ఈరోజు తన టూర్ ట్రిప్కి సంబంధించిన కొన్ని మరికొన్ని పిక్స్ని ఆమె తన సోషల్ మీడియాలో షేర్ చేశారు. డే ఇన్ మొనాకో అంటూ మెన్షన్ చేస్తూ అందులో mahesh babu గారు అలానే sitara గారిని కూడా మన ఛానల్లో చూసేయండి. అలానే నమ్రత గారి అక్క అయిన శిల్పా శిరోద్కర్ గారు, అదేనండి మన బ్రహ్మ ఫేమ్ శిల్ప గారు కూడా తన ఫ్యామిలీతో పాటు నమ్రత గారి ఫ్యామిలీతో టైంని స్పెండ్ చేసినట్టు తెలుస్తుంది. ఆమె ఫ్యామిలీని కూడా మన ఛానల్లో చూసేయండి. అలానే ఇంకెవరైనా కానీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసేసేయండి. అలానే బెల్ ఐకాన్ క్లిక్ చేయడం అస్సలు మర్చిపోకండి, మీకు మా నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. అలా stay tuned and thanks for love and support.